మళ్ళీ ఆడ నీకు చేతగాక వాళ్ళు నిన్ను నమ్మలేక ఆడ నుంచి వలసపోయి చంద్రగిరిలో మా కుప్పంలో ఈరోజు నువ్వు కుప్పం నుంచి అక్కడ బీసీలు తమిళనాడు నుంచి కర్ణాటక నుంచి కొంతమంది ఓట్లు చేర్చి అక్కడ దొంగదారులు గెలుస్తున్న వ్యక్తి మీ నాయన. అది చూసుకోకుండా నేను మూర్ఖుణ్ణి, నీకు 22 కేసులున్నాయా 30 కేసులున్నాయా అని ప్రజల్ని రెచ్చగొట్టి కేసులు పెట్టించుకోమని, ఇంకా మంచిది, ఇంకా మీరు కోసుకోండి, మీరు అది పెట్టుకోండి, ఇంకా ఇవన్నీ చెప్పలే. రేపులు చేయండి, లేకపోతే దొంగతనాలు చేయండి, కేసులు పెట్టించుకోండి, ఇవన్నీ కేసులు పెట్టించుకుంటే నేను మీకు పదవులు ఇస్తానని చెప్పలే. మరి అదేనేమో నాకు అర్థం కాలేదు. మీరు కేసులు పెట్టించుకోండి అంటే కేసులు మామూలుగా ఎందుకు పెడతారు? తప్పులు చేస్తే పెడతారు ఎవరికైనా ఎక్కడైనా. మరి నాకు 22 కేసులు ఉన్నాయి, ఏమన్నా పీకినారా? నీకు పీకేదానికి ఏమైనా ఉంటే కదా. నువ్వు కొజ్జాగానే ఏం పీకుతారు? మొగోన్నైతే పీకుతారు. జగన్మోహన్ రెడ్డి గారు మొగోడు, ఈ రాష్ట్రంలో మొగోడు కాబట్టి ఆయన్ని పీకాలనుకున్నారు మీ నాయన, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అన్నీ. మరి మీరు కొజ్జాలు కాబట్టి మీకేమీ లేవు కాబట్టి ఏం పీకలేదని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే హిందూపూర్ అభివృద్ధి గురించి అడుగుతా ఉన్నా. ప్రభుత్వ ఆసుపత్రికి 23 కోట్లు ఎవరు తెచ్చారో ఒకసారి సూటిగా చెప్పాలా? ప్రభుత్వ ఆసుపత్రిని మేము అభివృద్ధి చేశామని అడుగుతా ఉన్నారు. ఎంసీహెచ్ సెంటర్ కోసం ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చిందా, మీరు ఇచ్చారా 23 కోట్లు చెప్పాల్సిన అవసరం ఉంది. సిటీ స్కాన్కి 1.2 కోట్లు ఎవరిచ్చారో చెప్పాలా? మరి వెటర్నరీ హాస్పిటల్ కోసం ఆనాటి ప్రభుత్వం 4 కోట్లు ఇచ్చింది, మరి మీరు ఎందుకు తేలా చెప్పాలా? మరి కొట్నూరు కట్ట వెడల్పు కోసం 3 కోట్లు ఎవరు ఖర్చు పెట్టారో చెప్పాలా? మరి 40 సంవత్సరాల మీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏంది?
ఏదో శంకు ముదిరాడంట ఆయన. ఏం శంకు ముదిరాడో తెలియదు. ఒక మీటింగ్ పెట్టినాడంట హిందూపూర్లో. ఆ సభ మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని దృష్టి మళ్లించే దానికోసం మా పెద్ద ఆయన గురించి ఏదో పాపాల పెద్దిరెడ్డి చిత్తూరు అయిపోయింది, అనంతపురం జిల్లాకు వచ్చాడు, ఏదేదో నోటికి వచ్చినట్లు కామెంట్ చేశాడు. మా అన్న అన్నట్లు ఒక మూర్ఖుడు లోకేష్ బాబు, ఆ మూర్ఖుడు. మేము ఒక్కటే చెప్తున్నా, మీ మామలాగా ఇక్కడ మాకెవరికి మెంటల్ లేవు, మూర్ఖులు కాదు.
మా పార్టీ విజ్ఞానంతో, మా సీఎం గారి డిసిప్లైన్తో మేము రాజకీయాలు చేస్తున్నాం ఇక్కడ. మీలాగా ఇక్కడికి వచ్చేసి మూర్ఖంతో ఏదేదో మాట్లాడి శాంతిపురంగా ఉన్న హిందూపురాన్ని అశాంతిపురం చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నువ్వు మాట్లాడి వెళ్ళిపోతావు. మేము ఏదైనా యాక్షన్ తీసుకుంటే మీ తెలుగుదేశం లీడర్లు భయపడతారు. ఇక్కడ మళ్ళీ ఉచ్చబోసుకుంటారు వాళ్ళు. వాళ్ళని ఎందుకు బలి చేస్తావు? మీలాగా అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు మేము చేయలేదు ఈ గడిచిన 5 సంవత్సరాల్లో. 2014 నుంచి 2019 వరకు మీరు ఎన్ని కేసులు పెట్టారు మా పార్టీ లీడర్ల పైన, కార్యకర్తల పైన లిస్టు ఇవ్వమంటే ఇస్తాం మేము. మీలాగా చేయలే మేము. అది మాకు నేర్పించిన సంస్కారం మా జగన్మోహన్ రెడ్డి గారు. మీ పార్టీ వాళ్ళని అడగండి, మేము ఎక్కడైనా ఇబ్బంది పెట్టామా, ఇంకోటి చేశామా, అక్రమ కేసులు పెట్టామా అనేసి తెలుసుకొని మాట్లాడు లోకేష్ బాబు. మేము చేయాలనుకుంటే 5 నిమిషాల పని. పద్ధతిగా ఉన్నాం, ఇలాగే పద్ధతిగా ఉంటాం. ఈసారి మీ మామగారిని balakrishnaని.